యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీలోని శనివారం వ్యవసాయ మార్కెట్ కమిటీ మున్సిపల్ మార్కెట్ యార్డులో ధాన్యం కొనుగోలు కేంద్రం నందు అకాల వర్షం వలన తడిసినటువంటి ధాన్యంను మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప్పు వెంకటయ్య సందర్శించి మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్లోని శనివారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చౌటుప్పల్ మార్కెట్ యార్డ్లో ధాన్యం కొనుగోలు కేంద్రం నందు అకాల వర్షం వలన తడిసినటువంటి ధాన్యంను మార్కెట్ కమిటీ చైర్మన్ ఉబ్బు వెంకటయ్య సందర్శించి మాట్లాడుతూ, తడిసిన ధాన్యం వివరాలు సేకరించి తడిసిన ధాన్యం కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని, అలాగే రాగల 3 రోజుల పాటు వర్షాలు వచ్చే సూచనలు ఉన్నందున రైతులు తమ ధాన్యపు రాశులను తాటిపాలతో కప్పి జాగ్రత్త పడవలసిందిగా రైతులకు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో market committee vice chairman Akula Indrasena Reddy, Choutuppal tahsildar Harikrishna, market committee సభ్యుడు పబ్బు శ్రీకాంత్ గౌడ్, బోయ దేవేందర్, సుర్వి నరసింహగౌడ్, కాసర్ల శ్రీనివాస్ రెడ్డి, వీరమల్ల సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.